కర్నూలు జిల్లా పారిశ్రామిక ముఖ చిత్రం మారిపోబోతా ఉంది. సహజంగా రాయలసీమలో ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి గతంలో ఎవ్వరూ ముందుకు వచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే ఏ చిన్న పరిశ్రమ పెట్టినా కూడా అక్కడ రాజకీయ నాయకుల బెదిరింపులు, వారికి వాటాలు, దాంతో ఇండస్ట్రీస్ పెట్టడానికి రాయలసీమ ప్రాంతం అనువైనది కాదు అనే ముద్ర పడింది. ఆ ముద్ర చెరగడానికి 40 సంవత్సరాల సమయం పట్టింది. అనంతపురంలో కియా పరిశ్రమ వచ్చింది. హిందూపురంలో ఎన్టీ రామారావు ఉన్నప్పుడే పారిశ్రామిక వాడ ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత కర్నూలు జిల్లా, కడప జిల్లాలో, కర్నూలులో ఒరకలతో పాటుగా సమీపంలోనే కొప్పర్తి పారిశ్రామిక పార్క్ ఏర్పాటు చేశారు. ఇక వెనుకబడిన ప్రకాశం జిల్లాలో కూడా పారిశ్రామిక పార్కులు ఏర్పాటు చేయబోతా ఉన్నారు. గతంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డ్రోన్స్ తయారీలో పెద్ద ఎత్తున అవకాశాలు ఉన్నాయి. డ్రోన్స్ అంటే కేవలం వ్యవసాయానికి పురుగు మందులు పిచికారి చేయడానికి, వీడియోలు తీయడానికి మాత్రమే కాదు, యుద్ధరంగంలో సైనికులు ఎంత కీలకమో ఇవాళ యుద్ధరంగంలో డ్రోన్స్ కూడా అదే పాత్ర పోషించబోతా ఉన్నాయి. రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్న యుద్ధాన్ని మనం పరిశీలిస్తే ఇప్పటి వరకు రష్యా ఉక్రెయిన్ 2 లక్షల డ్రోన్లను ఉపయోగించాయి. రాబోయే రోజుల్లో రక్షణ రంగంలో డ్రోన్స్ పెద్ద ఎత్తున క్రియాశీలక పాత్ర పోషించబోతున్నాయి. అందుకే కొప్పర్తి పారిశ్రామిక పార్కులో డ్రోన్స్ తయారీ పరిశ్రమలకి ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన చేయబోతున్నారు. IT పరిశ్రమ ఎలాగైతే దేశ భవిష్యత్తుని మార్చిందో, రాబోయే రోజుల్లో డ్రోన్ ఇండస్ట్రీ కూడా పెద్ద ఎత్తున 2 లక్షల మందికి ఉపాధి ఉద్యోగాలు కల్పించబోతా ఉంది. 6 లక్షల కోట్ల రూపాయలు దేశవ్యాప్తంగా పెట్టుబడులు రాబోతా ఉన్నాయి. డ్రోన్స్ అంటే ఏవో చిన్న చిన్నవి కాదు, ఒక చిన్న తరహా విమానాల సైజులో కూడా డ్రోన్స్ ఉంటాయి, మెగా డ్రోన్స్ ఉంటాయి. యుద్ధంలో క్రియాశీలక పాత్ర పోషించడంతో పాటుగా బాంబుల వర్షం కురిపించే డ్రోన్స్ కూడా ఆంధ్రప్రదేశ్లో తయారు కాబోతా ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్ డ్రోన్స్ తయారీలో రాజధానిగా మారబోతా ఉంది. అందులో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే అన్ని రాష్ట్రాల కంటే ముందే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్రోన్ పాలసీని తీసుకొచ్చి దేశంలో ఆదర్శంగా నిలిచింది. ఇప్పటికే 12 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ చేసేందుకు కూటమి ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుంది. అవన్నీ ప్రోగ్రెస్లో ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో విశాఖపట్నంలో జరిగే సిఐఐ మీట్లో రాష్ట్ర ప్రభుత్వం 22 లక్షల కోట్ల నుంచి 30 లక్షల కోట్ల వరకు ఇన్వెస్ట్మెంట్స్ ఆంధ్రప్రదేశ్కు తీసుకురాబోతా ఉంది. ఏ ఏ పరిశ్రమలు రాబోతా ఉన్నాయి అనే వివరాలతో మరో వీడియోలో మనం తెలుసుకుందాం.